ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. మన ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించిన వ్యాసాశ్రమమునకు తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా అంతే దూరంలో ఉంది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. మన ఆశ్రమంలో గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి శ్రీ రమణ భాషణములు అన్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ ఐదు వందల యాభై నాలుగవ పేజ్ నాలుగు వందల ఎనభై ఐదవ భాషణం మధ్యలో మనం సత్సంగం జరుగుతుంది. కాబట్టి అందరూ శ్రద్ధగా నా ఐదు వందల యాభై నాలుగవ పేజీలో నుంచి ఆ పుస్తకాన్ని కూడా మరి మనం చూసి సత్సంగం చేయవచ్చు. అందరూ కూడా ఆ విధంగా అనుసరించగలరని ప్రార్థన. చెప్పనన్నా,
ఆ మనస్సు మూలం వెదకి పట్టుకో, అంతటా అది తానై మాయమవుతుంది. చిత్త వృత్తి నిరోధాన్ని యోగం బోధిస్తుంది. నేను ఆత్మవిచారాన్ని చెప్తాను, అది ఆచరణీయం. నిద్రలో, మూర్ఛలో, ఉపవాసాలలో చిత్తవృత్తి నిరోధం సంభవమే. కానీ ఆ కారణం తొలగగానే మళ్ళీ ఆలోచనలకు వరద పారటం తప్పదు. అలాంటప్పుడు వాని వల్ల ప్రయోజనమేమి? మైకం వచ్చినప్పుడు శాంతి ఉంటుంది, దుఃఖం ఉండదు. ఆ మైకం పోగానే మ దుఃఖం మళ్ళీ వస్తుంది. కాబట్టి నిరోధం నిరుపయోగం, దానివల్ల ప్రయోజనం నిలిచేది కాదు.
చాలా అత్యద్భుతమైనటువంటి విషయాన్ని భగవాన్ రమణులు మనకు సెలవిచ్చారు. ఇది ప్రపంచానికి చాలా దగ్గరైనటువంటిది. ప్రతి జీవితం ఈ సందేశముతో జ్ఞానాన్ని కలిగి జీవన్ముక్త స్థితి కలిగేందుకు ఏర్పాటు చేసేటువంటి స్టేట్మెంట్ అది. ఆయన ఏమన్నారంటే, చూడండి నాయనలారా, మనసు మూలం వెదికి పట్టుకో, అంతటది తానై మాయమైపోతుంది. అలా లేకుండా చిత్తవృత్తి నిరోధాన్ని యోగం బోధిస్తుంది. నేను కాదన్ను, యోగం చిత్తవృత్తి నిరోధం, ఆసనాలు వేయడం, ప్రత్యాహారం మనం చూసాం. కాబట్టి ఈ పతంజలి యోగ సూత్రాల్లో కానీ యోగంలో కానీ చిత్తవృత్తిని నిరోధించవచ్చు. అయితే ఆ చిత్తవృత్తి నిరోధం సర్వకాలములందు నిలబడదు. బాగా వినండి. ఎలా? చిత్తవృత్తి నిరోధాన్ని యోగం బోధిస్తాం, నేను ఆత్మ విచారాన్ని చెబుతున్నాను. రెండు ప్యారలల్గా చెప్తున్నారు. ఒకటేమో యోగ శాస్త్రం, ఇంకొకటేమో వేదాంత శాస్త్రం, విచారణ శాస్త్రం. యోగ శాస్త్రాలలో యోగాసనాలు వేయడం, ప్రాణాన్ని నియంత్రించడం ఏనన్నా, తద్వారా చిత్తవృత్తి నిరోధాన్ని కలిగి ఉంచడం, ఆ రకంగా జీవన్ముక్తి స్థితిని పొందడం అనేది యోగశాస్త్రం చెప్తూ ఉంది, తప్పులేదు. నేను చెబుతున్నది యోగశాస్త్ర పద్ధతి కాదు, నేను చెబుతున్నది విచారణ పద్ధతి. దీనికి ఏ ఆసనాలు అవసరం లేదు, ఏదో ఆరోగ్యం కోసం వేసుకోవచ్చు. నేను ఆత్మ విచారాన్ని చెబుతున్నాను, అది అందరికీ అనుసరణీయమే, అందరికీ సాధ్యపడేదే. దీనికి ఆరోగ్యం ఉన్నవాడు, ఆరోగ్యం లేనివాడు, వాడు వీడు అన్నటువంటి తేడాలేమీ లేవు. అందరూ నేను చెప్పేటువంటి మార్గాన్ని అనుసరణీయమే, ఆచరణీయమే. ఏమంటున్నారు భగవాన్? చూడండి, మీరు యోగ శాస్త్రాలలో ఒక విషయం చెప్తున్నాడు. నిద్రలో, మూర్ఛలో, ఉపవాసాలలో చిత్తవృత్తి నిరోధం సంభవమే. అంటే మనసును అరికట్టడంలో అందుకని ఉపవాసాలు పెట్టారు. ఏకాదశి, కొన్ని ప్రముఖమైనటువంటి తిథులలో ఉపవాసాన్ని ఉంటే ఆ ఉపవాసం వలన ప్రాణము యొక్క మార్పులలో, అంటే ప్రాణము యొక్క గతిలో, ప్రయాణములో వేగములో తగ్గుదల కనిపించి తద్వారా మానసిక వేగాన్ని కూడా కొద్దిగా తగ్గించి, మనసు వేగం ఎప్పుడైతే తగ్గిందో చిత్త వృత్తి కూడా తగ్గి నిశ్చల స్థితికి వస్తాం. మీరు చూడండి, ఒకరోజు అన్న ఆహారం ముగిస్తే అప్పుడు మన మాటలు వినండి ఎలా ఉంటాయంటే, ఏం ప్రాణమో ఏం మనుషులు పోండి ఏముందిరా. ఒక్కరోజు ఉపవాసం ఉండి మాట్లాడండి, ఎందుకురా ఈ విధంగా రచ్చలు ఎందుకు, గలాట్లు ఎందుకు నాయన, కొట్లాట్లు ఎందుకు?
ఇప్పుడు ఆయన స్వతహాగా అంటున్నాడా? జ్ఞానం కలిగి అంటున్నాడా? కాదు. ఆహారము లేకపోవడం వలన ప్రాణం ఇబ్బంది పడింది, ప్రాణ వేగం తగ్గడం వలన మనోవేగం తగ్గింది, మనోవేగం తగ్గడం వలన శారీరకమైనటువంటి భావన, శారీరకం ఉన్నటువంటి భావాలన్నీ కూడా తగ్గిపోయాయి. అందువలన ఆ ఆకలిలో వచ్చిన వేదాంతం, దీనినే శుష్క వేదాంతం అన్నారు మలయాళ స్వామి. యోగంలో అటువంటిది వస్తుంది. అందుకని నిద్రలో గాని, మూర్ఛలో గాని, ఉపవాసాలలో గాని మనసు పని చేయదు. అలా అని అతని జ్ఞానే. మనందరం కూడా దీర్ఘ నిద్రపోతున్నాం, మనందరం కూడా సుసుప్తిలోకి వెళ్తున్నామండి. ఈ సుసుప్తిలో మనకి మన మనసు పని చేయలేదు, అవునా కాదండి? నిద్రలో, గాఢ నిద్రలో మన మనసు కూడా హృదయముతో అనుసంధానమైంది, మనసు పని చేయలేదు. అయితే ఈ విధంగా నిద్రపోయే వాళ్ళందరూ కూడా జ్ఞానులేనా? కాదు. ఎందుకనగా మళ్ళీ ఉదయాన్నే అతను లేవగానే మళ్ళీ మనసు పనిచేస్తా ఉంది. ఏమండి, అర్థమైందా? కాబట్టి చిత్తవృత్తి నిరోధం అన్ని వేళలా అన్ని సమయములలో సరిపడుతుందా? సరిపడదు. అన్ని వేళల్లో సరిపడదు అది. ఎందుకనగా అది తాత్కాలికమే కానీ శాశ్వతమైనటువంటి మార్పు కాదది. అందుకని భగవాన్ రమణులు ఏమంటున్నారు చూడు నాన్న, నిద్రలో, మూర్ఛలో, ఉపవాసాలలో చిత్తవృత్తి నిరోధం సంభవమే, కానీ ఆ కారణం తొలగగానే మళ్ళీ ఆలోచనలకు వరద పారడం తప్పదు. నిద్ర లేవగానే ఏమండి, మన మనస్సు రాత్రి నిద్రలో లయమైనప్పుడు మనకు ఎంత ఆస్తుంది, మన బిడ్డలు ఎవరు, మన సంసారం ఏంటి, మన ఉద్యోగం ఏంటి, అన్ని మర్చిపోవద్దా తెల్లవారితే? లేదే, అవి మళ్ళీ యాజ్ it is గా గుర్తొస్తున్నాయి. రాత్రి అన్ని మర్చిపోయాం, మళ్ళీ తెల్లవారితే మళ్ళీ అన్ని గుర్తుకొస్తున్నాయి. ఏమిటిది అంటే చిత్తవృత్తి నిరోధం కాదు, అంటే శాశ్వతమైన నిరోధం కాదు, తాత్కాలికమైనటువంటి నిరోధం. దీనిని జ్ఞానం అనొచ్చా? లేదు. ఏనా దాన్ని తాత్కాలిక ఉపశమనం అనొచ్చే గాని పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కాదు, కానేరదు. ఎందుకనగా రాత్రి సమయంలో మనసాగింది. మూర్ఛ వచ్చిన వ్యక్తి, ఒక వ్యక్తికి మూర్ఛ వచ్చింది అనుకోండి, ఆ మూర్ఛలో ఆ వ్యక్తి దగ్గరకు పోయి నాన్న నీకెంత ఆస్తుందని అడగండి, స్పృహ లేదు. కాబట్టి మూర్ఛ కలిగిన వ్యక్తికి, గాఢమైన నిద్రలో ఉన్నటువంటి వ్యక్తికి, ఉపవాసము చేత మనసు శరీరము కుంగి కుసించిపోయి ఉన్నటువంటి మనిషికి మనసు పని చెయ్యదు. అట్లాగానే అతను మనసు నశించిన జ్ఞాని అనవచ్చునా? అనరాదు. అందుకని యోగం కూడా కొద్ది వరకు తీసుకుపోతుంది, అక్కడ నిలిపేస్తుంది, జ్ఞానాన్ని కలిగించదు.
ఏమండి, యోగం ఆరోగ్యరీత్యా మనసును కొంచెం వేగం తగ్గించడానికి ఒక ఉపకరణమే గాని అంతిమ సాధనం కాదు. అంతిమ సాధనమేది? ఇదే జ్ఞానం. రైట్. అందుకని చూడండి, ఆ కారణం తొలగగానే మళ్ళీ ఆలోచనల వరద అంటున్నాడు భగవాన్. ఆ అలాంటప్పుడు వాటి వల్ల ప్రయోజనమేమి? ఏమండి, అలాంటప్పుడు ఈ మూర్ఛలో, నిద్రలో, ఉపవాస సమయంలో మాత్రమే అడిగి మళ్ళీ వరద, కోరికల యొక్క వరద, ఆలోచనల వరదకు సాగేటువంటి సాధనతో ప్రయోజనం ఏమయ్యా? ఏమీ లేదు. రైట్. మైకం వచ్చినప్పుడు శాంతి ఉంటుంది, అంతే కదండి. మైకం వచ్చినప్పుడే కదా ఆయన పాడింది ఏమని, జగమే మాయా అని ఎప్పుడు అనింది? మైకం. మైకం తగ్గగానే మళ్ళీ. కాబట్టి ఒక బాధను ఉపశమనం, ఒక బాధను తప్పించుకోవాలంటే చాలా మంది అజ్ఞానము చేత ఏదో మత్తు పదార్థాలు రకరకాలైనటువంటి వాటిని వాడి తద్వారా నేను సుఖం శాంతిని అనుభవిస్తాను అనుకుంటున్నాడు. అజ్ఞానము, అవివేకం కదా. అది శాశ్వతంగా దూరం అవుతుందా? కుదరదు. ఏమండి, ఒక బాధ మనకు కలిగింది, ఆ బాధ ఎందుకు కలిగిందనే విచారణ చేసి ఇదిగో ఇలాంటి సత్సాంగత్యం వలన ఆ బాధను శాశ్వతంగా పోగొట్టుకోవాలనే కానీ, ఏమండి, శాశ్వతంగా పోగొట్టడం అసలైనటువంటి జ్ఞానం. అంతేగాని ఉపశమనం కోసం ఏదో ఆ మందు వాడి మళ్ళీ తెల్లవారితే మామూలే. అది భగవాన్ చెప్తున్నాడు. దానివల్ల ఏమి లాభం నాన్న? మైకం పోగానే మళ్ళీ దుఃఖం. ఒక అమ్మాయిని ప్రేమించిన వ్యక్తి ఆ ప్రేమ విఫలమైనప్పుడు ఆయన బానిస అవుతాడు. ఆయన దానిలో ఏదో ఆనందంగా ఉన్నట్టుంటారు రాత్రంతా, తెల్లవారితే మళ్ళీ దుఃఖం. అసలు అన్నిటికీ ప్రేమ అంటే ఏంది, అదేంటి ఏంటి, అసలు ఇవన్నీ ఉన్నాయా అని నిజ విచారణ చేయగా ఆ దుఃఖం తొలగిపోతుంది. శాశ్వతమైన శాంతి నీలోనే ఉంది, నీవయ్యే ఉంది అని భగవాన్. కాబట్టి నిరోధం నిరుపయోగం, చిత్తవృత్తి నిరోధం నిరుపయోగం. ఎందుకు? నిరోధించేటువంటి కొద్ది సమయము మాత్రమే మనసు ఆగుతుంది, మళ్ళీ మొదలే. యోగ శాస్త్రాన్ని ఇక్కడ ఆయన ఫండమెంటల్గా తుడిచేస్తున్నాడు. అది కొంచెం ఆరోగ్యాన్ని కాపాడుతుంది, దానిలో దానిలో డౌట్ లేదు. యోగా ఆసనాలు చేయడం ఆరోగ్యం బాగుంటుంది, యాక్టివ్గా చేయాల్సింది తప్పదు. మనం అందరం కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్, మెంటల్ ఎక్సర్సైజ్ చేయాల్సిందే. మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యంగా ఉంటే కదా నువ్వు విచారణ కూర్చుంటావు. కాబట్టి అవి సత్యమే. అయితే ఆల్టర్నేటివ్ గోల్, నీ అంతిమ జీవన్ముక్త స్థితి ఇదే, కుదరదు. నీ అంతిమ లక్ష్యం జీవన ముక్తి, అది మాత్రం కేవలం విచారణ, జ్ఞాన మార్గం, వేదాంత సారాంశాన్ని మీరు చవి చూడవలసిందే, అంతకు మించి వేరే మార్గమే లేదు. సో నాయన మేము యజ్ఞాలు యాగాదులు అవన్నీ ఇక్కడికే. యజ్ఞాలు యాగాదులు అంటే ఇంకా ఎలిమెంటరీ స్కూలే, ఇంకా పలక కూడా పట్టలేదు. నేను గంగ జాతరకి నేను ఇరవై వేలు ఇచ్చా, ఇరవై వేల పాపం సంపాదించుకున్నాం. దాంతో మంచి పని చేయరు వాళ్ళు. ఆ పాపం నీలో పడిపోయింది బాగా. అందుకని మనం ఎప్పుడైనా ఏ దానం సహాయం చేసేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి. మీకు చాలాసార్లు చెప్పాను నేను, ఏమని ఒక విషయం చెప్పాను. చత్వార ఫలభాగిన
కర్త కారయత చేయ.
కర్త కారయిత చైవ ప్రేరయిత అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార ఫలభాగినః. అయ్యా, అది మంచి పనైనా చెడు పనైనా నలుగురు పంచుకుంటారు. కర్త ఆ పని చేసేవాడు, కారయిత ఆ పని చేసేందుకు కారకుడైన వాడు, ప్రేరయిత ఆ పనిని చేయమని ప్రేరేపించిన వాడు, అనుమోదక ఆ పని చెయ్యి చాలా మంచిది తన ఆమోదాన్ని తెలిపిన వాడు. ఈ నలుగురు మంచి పనైనా చెడు పనైనా ఆ దామాషా ప్రకారం పుణ్యమైన పాపమైన పంచుకుంటారు. గంగమ్మ జాతరకి వెయ్యి పొట్టేలు నరికాం. మనం ఇచ్చినటువంటి చందా లక్ష రూపాయలు. నీకెంత అమౌంట్ రావాలి పాపం దానిలో? లక్ష రూపాయల పర్సంటేజ్. సత్యం, నేను చెప్పింది సత్యం, మీరు రాసి పెట్టుకోండి. జంతు బలి ఎక్కడ జరిగినా వీళ్ళు అనుకుంటున్నారు ఖచ్చితంగా పాపం నీ అకౌంట్లో పడిపోతుంది. తెలియదు వీళ్ళకి, చాలామంది తెలియదు, మోసపోతున్నారు. జంతు బలి జరిగిందో ఫినిష్, నువ్వు లక్ష కాదు కోటి రూపాయలు ఇచ్చినా నీ అకౌంట్లో పడిపోతుంది. నెక్స్ట్ రాబోయే జన్మ నీకు నాలుగు కాళ్ళు జంతువు కూడా కాదు, నువ్వు రెండు కాళ్ళ జంతువు కంటే హీనంగా పుడతావు. సత్యం, డౌటే లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండమని మహనీయులు మనల్ని హెచ్చరించారు. వీళ్ళని మనం పక్కన పెడుతున్నాం, మహా మహాత్ములు వచనాలు పక్కన పెడుతున్నాం, దురదృష్టకరం అది. భగవాన్ రమణులు, రామకృష్ణులు, వివేకానందాదులు మహాపురుషులు ఎందరో చెప్పారు, బాగా మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి.
దూరంగా ఉండండి. మనుషుల పశువుల అండి ఇళ్ళు, మనమే మనుషులమా పశువులమే? అంత రక్తం పారుతుంటే రావణాసురుడు మంచోడు కాదంటారు. వీళ్ళకంటే రావణాసురుడు ఎవరండి? రక్తం పారుతుంటే మనం ఆనందంగా ఆ రక్తంలో డ్యాన్స్ చేస్తామా? ఏ రకమైన మనుషులండి మనం? మహిళా మూర్తులు ప్రేమమూర్తులు అంటారే, ఆ మహిళా మూర్తులు చక్కగా పట్టు చీరలు ధరించి మల్లెపూలు పట్టుకొని భక్తితో ఉన్నట్టుగా రక్తంలో నిలబడుతున్నారండి. వీళ్ళది హృదయమా? కాఠిన్యం కలిగినటువంటి బండ. మామూలుగా స్త్రీలకి హృదయం ఉండాలి. ఏమిటా ఇది తప్పయా అని నివారించాల్సింది పోయి వీళ్ళే పొంగళ్ళు పేరుతో వెళ్ళి నోరు లేని జీవాలు, నోరు లేని జీవాలండి. ఏం చేస్తాయి అవి మిమ్మల్ని? ఏం చేస్తాయి? ఏమీ చేయలేని స్థితిలో కేరని అరుస్తాయి. నిన్ను నమ్మి తీసుకుని పోతుంటే ఎక్కడికో మా యజమాని తీసుకుపోతున్నాడు. ఆ దృశ్యం నేను చూసి కనులారా దిగ్భ్రమ చెంది మనసు క్రోధపడి ఆనందపడి ఇచ్చి సరే దుఃఖం వచ్చి నేను చూశాను మొన్న. మనకంటే నీచమైనటువంటి మనుషులు ఈ భూమి మీద లేరనిపించింది. నేను చూసి చెప్తున్నాను, బాధపడేది. కాబట్టి ఇలా మీరు ప్లీజ్ దయ ఉంచి అలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. నువ్వు ఎటువంటి భక్తుడు అన్నాకో పాండురంగడుకున్నాను పదిసార్లు అన్న తొక్కు, డెబ్బై ఐదు సార్లు అన్నా తిరుగు. జీవహింసలో పాల్గొన్నావో ఖచ్చితంగా నీకు పాపం వచ్చి పడిపోతుంది. ఇంకేం నేర్చుకున్నావయ్యా? ఇంకేం నేర్చుకున్నాం? రక్తాన్ని చూసి భలే ఉంది రక్తం అనేది, పులి సింహం అలాంటి క్రూర మృగాలు. మనమో మానవత్వం కలిగిన వాళ్ళు. మామూలు మనిషికి ముళ్ళు గుచ్చుకుంటే రక్తం వస్తేనే పా అంటామే, ఇదేనండి మనం నేర్చుకునేది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి చాలు. ఆ పక్కన పెట్టి జ్ఞానం నేర్చుకోండి, ఎవరిని హాని చేయబోకండి, ప్రశాంతంగా జీవించండి. తినడానికి పరమాత్మ మనకు చాలా ఇచ్చున్నాడు. ఎన్నో లక్షల కాయగూరలు, ఎన్నో లక్షల ఆకుకూరలు, ఎన్నో ఆహార పదార్థాలు, ఇంతకు మించి ఏం కావాలండి? ఇవి కాదని దానిలోనే ఉందా? ఎక్కడున్నాం మనం? దానికి మళ్ళీ మెట్ట వేదాంతమా? కాబట్టి దయతలసి మీరు దాన్ని నేనేదో కోపంగా అన్నాను అనుకోబాకండి. ఆధ్యాత్మిక సాధనకు అదొక మెట్టు. దానినే నివారించలేనోడు ఇంక దేని గురించి మాట్లాడతామండి మనం? చిన్న జీవ చేపలు ఇవ్వండి, దానిని గురించే మనం నిరోధించలేకుండా పోతే ఇక దేని గురించి మాట్లాడతాం చెప్పండి? సరే, కాబట్టి కాబట్టి నిరోధం నిరుపయోగం, దానివల్ల ప్రయోజనం నిలిచేది కాదు.
చిత్తవృత్తి నిరోధకం, అది నీ ఆత్మజ్ఞానానికి కలిగించేటువంటి అంతిమ సాధనం కాదు అని భగవాన్ నిక్కచ్చిగా తేల్చేశారు. మనకు ఎటువంటి సందేహం లేదు. మీరందరూ కూడా జ్ఞాన విచారణ చేపట్టి జ్ఞానయోగమే. అందుకని అన్నమయ్య ఆ మాట అనేది ఏమని? జ్ఞాన యజ్ఞమే గతి మోక్ష సాధనము అనే ఎర్రోడా అయ్యా, మోక్షానికి ముక్తికి సాధనం ఒక్కటే. అదేమిటి? యజ్ఞాలు, యాగాదులు, పొంగళ్ళు, పండగలు, ఆ తపస్సులు ఇవన్నీ కూడా కాదన్నాడు ఆయన. ఇంకేంది? జ్ఞాన యజ్ఞమే గతి మోక్ష సాధనము. జ్ఞాన యజ్ఞం. ఇప్పుడు మనం చేస్తున్నది ఏ యజ్ఞం అండి? జ్ఞానం. దీనికి నెయ్యి బల్లేదు, పుల్లలు బల్లేదు, మంచి జాతి పుల్లలో సమిధులు అవసరం లేదు, రిత్విక్కులు అవసరం లేదు, యజ్ఞశాల అవసరం లేదు. అది అన్నమయ్య చెప్పింది. అలరి దేహమనే యాగశాలలోన బలువై అజ్ఞానపు పశువును బంధించి. ఈ మేకపోతు ఆ కోడిని కాదు కావాల్సింది. అలరి దేహమనే యాగశాలలోన, ఇది యాగశాల. ఇక ఎదురు పుల్లలు టెంకాయ మెట్లు ఆయా అవసరం లేదు. ఇదే ఒక యాగశాల. ఈ యాగశాలలో బలువై అజ్ఞానపు పశువును బంధించి, అజ్ఞాన కందమ పెద్ద దున్నపోతు, పెద్ద మేకపోతు, నల్లని మేకపోతు అహంకారంతో మనలోనే ఉంది. ఆ మేకపోతును ఆ దున్నపోతు నరకమని వాళ్ళు చెబితే దాన్ని ఇంతగా పెంచుకొని బయట ఉన్న దాన్ని నరికేస్తున్నాం. ఏమండి వాళ్ళు చెప్పిన ఆ మేకపోతు ఏ మేకపోతునన్నా లోపలున్న అహంకారం అనే మేకపోతు, అజ్ఞానం అనే మేకపోతు, ఆ దున్నపోతు నరకమన్నారు. దున్నపోతుకి మేకపోతుకి ఎప్పుడు కూడా అహంకారం ఉంటుంది. మనం కూడా హాయ్ అనండి ఎట్టంట రాసుకుంటా పోతుంది. ఆ మేకపోతు నరకమన్నారు. ఓకే, అలాంటి అజ్ఞానాన్ని మనం తొలగించుకుంటే ఇక నీలోనే ప్రకాశిస్తూ ఉంది జ్ఞానం అని భగవాన్ మనకు చక్కగా చెప్పారు.